shilajith ఎంత ఆరోగ్యమైనది అనేది ఇప్పుడు తెలిసి చాలా మంది మళ్ళీ శిలాజిత్ వాడుతున్నారు, హిమాలయన్ శిలాజిత్. దాంట్లో మీరు ఇప్పుడు నాకు రెండు మూడు రకాలు వివరించినారు కదా స్వామి. శిలాజిత్ ఎవరైనా వాడొచ్చు అనేది ఒకసారి ఎందుకు వాడాలి ఏమి కొంచెం చెప్పండి స్వామి.
శిలాజిత్ అంటే హిమాలయాలో కేదార్నాథ్ ఏరియాలో అక్కడక్కడ రాళ్ళు రాళ్ళు కక్కేటివి, రాళ్లకు రంధ్రం ఏర్పడి ఒక మనకు చెట్టు ఏ విధంగా వలుగుతుంది, ఒకసారి మామిడి కాలం వచ్చినప్పుడు చెట్టు వలిగినట్టుగా చెట్టు గమ్మ వస్తుంది కదా, అట్లా రాయి కూడా గమ్మ ఆకారంగా ఏర్పడుతుంది శిలాజిత్.
అవును, గమ్ వస్తుంది. అదే
ఇంకా మనం కూడా ఒక శిలాజిత్ తయారు చేస్తున్నాం ఇక్కడ. ఏంది? గోపంచిత శిలాజిత్.
గో పంచిత శిలాజిత్.
శిల అంటే రాయి, జిత్ అంటే కక్కడము.
అవునవును, అది ఇప్పుడు మీరు దొరకాలంటే మీ దగ్గర రావాల్సిందే.
రావాల్సింది శిలాజిత్ తయారు చేయడం ఇక్కడ ఎవరి తరం కూడా కాదు, చాలా కష్టము. గురువు దగ్గర చేసుకున్న విద్య అది మహాఘనమైన విద్య. శిలజిత్తు వాడుకున్న వారికి ముసలితనం కూడా దా దగ్గరికి రాదు కదా.
రాదు,
ఎప్పుడు శిల అంటే రాయి లేకనే ఉండిపోతాడు అతడు, ఉండిపోతాడు అనమాట.
ఉండిపోతారు. అదే
మా మేము మాకు చలి తెలియదు, ఓ దుస్తులు లేకు చలి తెలియదు, ఎటువంటి తెలియదు, ఎప్పుడు శరీరంలో వేడి మాకు.
చాలా మంది అదే అపోహ అయిపోయింది స్వామి, శిలాజిత్ అంటే ఏదో సెక్షువల్గా వీక్ ఉన్న వాళ్ళు వాడాలి, అది ఒక రాంగ్ నాశనం చేసిపోయినారు స్వామి.
నో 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 ఎప్పుడు ఎప్పుడైతే పురుషుడు శిలాజిత్తును ఎక్కువ వినియోగించుకోవచ్చు, కానీ ఇటువంటి జీవకణములు లోపు ఉన్నవాడు కానీ శరీరంలో వేడి ఉన్నవాడు కానీ వాడుకుంటే చాలా కష్టం. చాలా వేడి పదార్థం అది శిలాజిత్ అంటే లెక్కలేని వేడి శరీరంలో పెరుగుతుంది చాలా.
శిలాజిత్. చాలా కొంచెం వాడాలి కదా స్వామి, అది
మన జొన్న గింజలో సగభాగం మాత్రమే ఒక గ్లాస్ ఆవు పాలలో, స్వచ్ఛమైన ఆవు పాలు అవి మన
మొత్తం కలరే మారిపోతుందట కదా స్వామి అంత వేస్తే కూడా.
దానికి అలవాటు పడిపోతే వదలలేరు కదా, వదలలేరు.
అట్లనా? ఓకే ఓకే స్వామి.
ఇక పాలు తాగాలి వారు కొందరు ఉంటే మనం గరం వాటర్ తీసుకొని గరం వాటర్లో కూడా కలుపుకొని జొన్న గింజ పరిమాణమే ఉదయం పూట ఎంత ఒక జొన్న గింజ పరిమాణం ఒక గ్లాస్ ఆవు పాలలో కలుపుకొని తాగేయాలి.
అవును,
రాత్రి పండుకునే ముందు సుఖంగా నిద్రపోతారు. ఇక ఎవరు పిలిచినా కూడా పళ్ళేస్తానులే అనుకుంటారు అంతే. అటువంటి శక్తి శక్తి అనమాట శిలాజిత్ లోపల.
Right sir.